నూట పది రూపాయలు,
నూట పది రూపాయలు పడుతుంది. మన నూట పది పడుతుంది.
నూట పది రూపాయలు. ఇది కూడా నూట పది రూపాయలు పడుతుంది. మీరు ఈ నూట నలభై సార్ పడుతుంది.
ఇంకోటి ఎంత పడుతుంది ఇది? నూట నలభై పడింది
ఇది ఐదు రూపాయలు పడుద్ది. ఆల్ లెటర్స్ వస్తాయి కట్టా.
పడుతుంది.
ఇది అయినా ఆరు రూపాయలు పడుద్ది, ఏడు రూపాయలు పడుద్ది.
ఆరు రూపాయలు పడిద్ది.
Seven rupees piece వస్తుంది, ఏడు రూపాయలు.
seven రూపాయలు. ఇది ఎంత పడుతుందన్న? ఏడు రూపాయలు పడుతుంది.
పదిహేను రూపాయలు దండ,
పదిహేను రూపాయలు పడుతుంది. మనం ఎంత వచ్చింది? ఎంత? ట్వంటీ టూ రూపీస్ అంట. మనం ఇరవై మూడు రూపాయలు.
ట్వంటీ టూ రూపీస్ రూపాయలు only four
మనం ఎంత అమ్ముకోవచ్చు? Twenty five rupees two lines అండి. ఎంత అమ్ముకోవచ్చేసి twenty five rupees వచ్చింది.
two line twenty five rupees.
పడుతుంది thirty rupees పడుతుంది.
Card thirty rupees, sixty rupees, మూడున్నర పీసు.
మన ring మూడున్నర పీస్ ఏడు రూపాయలు.
ఇది ఏడు రూపాయలు ఈచ్ వన్.
మనం ఎంత?
ఫస్ట్ రేటు యాభై నాలుగు రూపాయలు అంటే క్వాలిటీ నెంబర్ వన్.
యాభై నాలుగు రూపాయలు పడుతుందండి. ఈ గోల్డ్ కలర్ ఎంత పడుతుంది?
గోల్డ్ కలర్ పడుతుంది అరవై నాలుగు రూపాయలు.
అరవై నాలుగు రూపాయలు గోల్డ్. మనం క్రిస్టల్స్ పూసలు అండి, పూసల దండలు ముప్పై ఆరు రూపాయలు పడతాయి.
తెలుసు పూసల దండ, పూసల దండ ముప్పై ఆరు.
మనం ఎంత? నమస్తే అండి, welcome to Markandeya business idea YouTube channel. ఈరోజు మన ఈ ఈ వీడియో వచ్చేసి కాళేశ్వర మార్కెట్లోని ఆషా పూరి ఫ్యాన్సీ షాప్లో ఉన్నాం. ఆల్రెడీ ఈ షాప్లో మనం అంతకుముందు వీడియో చేసాము, మళ్ళీ ఇంకోసారి వీడియో చేయడానికి వచ్చేసాము. ఇదైతే కాళేశ్వర మార్కెట్లో పోస్ట్ ఆఫీస్ పక్కనేనండి. మీకు ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాను, లేదా మీ ఓనర్ గారి నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసినా వాళ్ళు వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. ఇక్కడ ఏం ఐటమ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఎంత కాస్ట్ రేటుతో సహా మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నామండి. మీకు ఎవరికైనా కొత్తగా ఫ్యాన్సీ షాప్ పెట్టుకుందాం అనుకునే వాళ్ళకి, అదేవిధంగా ఆల్రెడీ ఫ్యాన్సీ షాప్ ఉందనుకోండి వాళ్ళకి, ఇంకా జాతరలలో తిరునాళ్ళలో అమ్ముకునే వాళ్ళకి, ఇంకా బజార్లమ్మటి అమ్ముకునే వాళ్ళకి, చిన్న చిన్న వ్యాపారులు అందరికీ ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుందండి. రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి, హోల్సేల్ రేట్లే. రిటైల్గా అయితే ఎవరు రావద్దు, సింగిల్ పీసు రెండు మూడు అట్లా ఎవరు హోల్సేల్గా రిటైల్గా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మీకు ఒకసారి ఐటమ్ చూసి వెళ్ళండి, కొనపైనా పర్లేదు, ఐటమ్ చూడండి, రేట్లు చూడండి, నచ్చితే తీసుకెళ్ళండి. మీకైతే పార్సిల్ ఏ ఊరైనా, ఏ ఏపీ తెలంగాణలో ఏ స్టేట్కైనా వీళ్ళు డెలివరీ చేస్తారండి, కొరియర్ చేస్తారు. మీరు వచ్చి పర్లేదు, ఒక్కసారి వచ్చి అయితే మీరు షాప్ని విజిట్ చేయండి. రండి, షాప్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది చాలా వివరంగా అయితే ఈ వీడియోలో చూద్దాం. చౌకర్స్ చూద్దామండి ఒకసారి రేట్లు. ఓకే ఓకే చాలా మోడల్స్ ఉన్నాయి. ఈ చౌకర్ ఎంతనా?
ఇది నూట పది రూపాయలు.
నూట పది రూపాయలు పడుతుంది. మనం ఎంత అమ్ముకోవాలి?
మీరు నూట పది అంటే నూట ఎనభై, నూట అరవై ఎట్లా, నూట ఎనభై ఎట్లా అమ్ముకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ సైడ్ ఇవి కూడా ఇయర్ ఈ చోలు అవి.
ఈ చవలీలు ఈ ఇయర్ రింగ్స్ ఇచ్చారు, ప్లస్ ఇది పాపిడి బిళ్ళలు.
ఓకే ఓకే, నూట ఎనభై రూపాయలు పడుతుంది.
ఇది పడితే నూట పది, మీరు నూట ఎనభై అమ్ముకోవచ్చు.
ఓకే, నూట పది రూపాయలు పడితే మనమైతే నూట ఎనభై రూపాయలు అమ్ముకోవచ్చు అండి. నెక్స్ట్ ఇది rose gold, ఇది ఎంత పడుతుంది?
ఇది rose gold, rose gold ఇది ఇది అయినా ఇది అయినా చవలీలు పాపిడి బిళ్ళలు. ఇది నూట పది రూపాయలు. ఇది కూడా
నూట పది పడితే మనమైతే షాపులో ఎంత అమ్ముకోవచ్చు?
నూట ఎనభై, నూట అరవై ఎలా అమ్ముకోవచ్చు.
నూట ఎనభై నుంచి నూట అరవై రూపాయలు అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఇది
నెక్స్ట్ వచ్చేసి ఇది పడుతుంది. ఇది మారితే ఈ పైన ఇది మారింది, ఇయర్ రింగ్స్ ఇది మారింది, రోజ్ కలర్. అది అయినా రోజ్ కలర్ నూట ఇరవై రూపాయలు, పది రూపాయలు తేడా.
నూట ఇరవై పడుతుంది. మనం ఎంత అమ్ముకోవచ్చు?
నూట ఇరవై, నూట తొంభై రూపాయలు ఎలా అమ్ముకోవచ్చు.
నూట తొంభై అమ్ముకోవచ్చు అంటండి మనం. ఇదైతే
నెక్స్ట్ వచ్చేసి నూట పది రూపాయలు. ఇది
ఈ చౌకర్ ఏంది పేరు? ఇది గో మల్టీ కలర్సా?
ఇది సిల్వర్ మల్టీ, సిల్వర్లో మల్టీ నూట పది రూపాయలు పడుతుంది.
సిల్వరు మల్టీ కలర్స్ అండి. ఇది ఎంత పడుతుంది?
మీరు నూట నూట అరవై నూట యాభై అమ్ముకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ ఇది
నెక్స్ట్ ఇది నూట నలభై రూపాయలు పడుద్ది. ఫుల్ స్టోన్ వస్తుంది, ఫుల్ స్టోన్, ఇది ఫుల్ స్టోన్.
ఫుల్ స్టోన్స్ అంటే చౌకర్ అంతా స్టోన్సే వచ్చింది.
పాపిడి బిళ్ళలు చోకర్స్ ఉన్నాయి.
చీర మీదకి వాటి మీద మ్యాచింగ్ అవుతుంది. ఎంత పడుతుంది ఇది?
ఇది నూట నలభై సార్ పడుతుంది.
నూట నలభై పడుద్ది. మనం ఎంత అమ్ముకోవచ్చు?
టూ ఫిఫ్టీ టూ ట్వంటీ అలా అమ్ముకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ చౌకర్ చూపించండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది వస్తుంది. ఇది ఇది అయినా సేమ్ ఇలా నూట నలభై రూపాయలు పడుద్ది.
నూట నలభై పడుతుంది. మనం ఎంత అమ్ముకోవచ్చు?
టూ ట్వంటీ ఇలా టూ ఫిఫ్టీ ఇలా అమ్ముకోవచ్చు.
టూ ట్వంటీ టూ ఫిఫ్టీ అమ్ముకోవచ్చు అంటండి ఇది.
ఇది గ్రీన్ కలర్స్, దాంట్లోనే సేమ్ రేట్ నూట నలభై రూపాయలు, టూ ట్వంటీ టూ ఫిఫ్టీ అమ్మేది.
ఓకే, నూట నలభై రూపాయలు పడుతుంది. Okay, next choker
next ఇది వస్తుంది. ఇది ఈ rose colour నూట ఇరవై రూపాయలు సార్.
rose colour choker అండి. ఇది ఎంత పడుతుంది? నూట ఇరవై పడుతుంది. మనం
నూట ఎనభై నూట అరవై ఇట్లా అమ్ముకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ గోల్డ్ కలర్ అంటండి ఇది.
నెక్స్ట్ ఇది గోల్డ్ కలర్ నూట ఇరవై రూపాయలు. ఇది గోల్డ్ బ్లాక్ మెటల్ లాగా వస్తుంది, గోల్డ్ కలర్.
ఇదైతే నూట ఇరవై పడుతుంది. బ్లాక్ మెటల్లో గోల్డ్ కలర్. ఇది ఎంత పడుతుంది?
ఇది నూట ఇరవై రూపాయలు పడితే నూట అరవై ఎలా అమ్ముకోవచ్చు.
నూట ఇరవై పడుతుంది. నూట అరవై అట్లా అమ్ముకోవచ్చు అండి. ఇంకా చౌకర్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. స్టాక్ రావాలంట. ప్రస్తుతానికైతే ఇవే ఉన్నాయి. ఇప్పుడు చైన్స్ చూద్దామండి. చైన్స్ ఓకే, ఈ చైన్ ఎంతనా?
ఇది చూడండి Letters, letters chain.
Letter chains ఇవి
ఇది ఐదు రూపాయలు పడుద్ది. ఆల్ లెటర్స్ వస్తాయి. కట్టాకి డజన్కి కట్టా వస్తుంది, కట్టా వచ్చి డజన్ వస్తుంది.
డజను డజన్కి కట్టాకి డజన్ వచ్చిందంటే ఎంత పడుతుంది ఒక్కొక్క చైను?
ఐదు రూపాయలు, పది రూపాయలు అమ్మాలి, పది రూపాయలు అమ్ముకోవాలి.
ఐదు రూపాయలు. మనం ఎంత అమ్ముకోవాలి? పది రూపాయలు అమ్ముకోవాలి.
ఇదిగోండి ఇది వస్తుంది పెద్ద లాకెట్. ఇది ఏం చిన్న లాకెట్ వస్తుంది, చిన్న సైజ్ స్టోన్ వస్తాయి పైన.
ఇది ఓకే, లెటర్సే కాకపోతే చిన్న చైన్ వచ్చింది.
అది ఐదు రూపాయలు పడుతుంది.
ఇది ఎంత పడుతుంది?
ఇది అయినా ఐదు రూపాయలు పడుద్ది.
ఇదే ఐదు రూపాయలే.
నెక్స్ట్ వచ్చి ఇది చిన్న ప్యాకింగ్ వస్తుంది, గోల్డ్ కలర్ వస్తుంది, ఆరు రూపాయలు పడుద్ది.
గోల్డ్ కలర్ చైన్ ఆరు.
ఈచ్ వన్ ఆరు రూపాయలు. సెట్కి వచ్చి అర డజన్ ఉంటాయి ఒక్కొక్క సెట్కి.
ఆహా, ఓకే,
పిన్ కొట్టే వస్తుంది. సిక్స్ పీసెస్ వస్తే మినిమం సిక్స్ తీసుకోవాలి. ఇది సిక్స్ తీసుకోవాలి.
మినిమం సిక్స్ తీసుకోవాలి. ఒక్కొక్క చైన్ ఎంత?
ఆరు రూపాయలు, పది రూపాయలు అమ్మాలి.
ఆరు రూపాయలు పడుతుంది. పది రూపాయలు అమ్మాలి.
ఇది కూడా పది రూపాయలు. ఆల్ రకాలు వస్తుంది.
ఓకే
ఈ లాకెట్ మారుద్ది దీంట్లో, దానిలో అన్ని వేరే వేరే వస్తుంది.
ఓకే, ఇది ఎంత పడుతుంది?
లాకెట్ వచ్చి మారుతాయి అన్ని. ఇది అయినా ఆరు రూపాయలు పడుద్ది.
ఆరు రూపాయలు పడితే ఆరు పీసులు తీసుకోవాలండి.
ఆరు పీస్ తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి సిల్వర్ చైన్ వచ్చింది.
నెక్స్ట్ సిల్వర్ చైన్ ఇది ఎంత పడుతుంది?
ఇది ఇది లాకెట్ మారితే అన్ని రేట్ అయితే అన్నీ ఒకటే ఏడు రూపాయలు పడుద్ది. Seven rupees piece one
Seven rupees పడుతుంది అండి. లాకెట్స్ అయితే మా మారుతూ ఉంటాయి, చైన్ అయితే సేమ్ ఉంటుంది.
మారుతూ ఉంటుంది.
ఏడు రూపాయలు పడుతుంది. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి ఇది గోల్డ్ వస్తుంది, లాంగ్ సైజ్. ఇది long size వచ్చింది, ఏడు రూపాయలు పడుద్ది.
గోల్డ్ కలర్ లాంగ్ చైన్ వచ్చింది, లాకెట్ వచ్చింది. ఏడు రూపాయలు పడితే అర డజన్ అయితే మినిమం తీసుకోవాలి.
ఇది అయితే ఈ లెటర్స్ వస్తుంది, దాంట్లో కూడా లెటర్ వచ్చింది.
ఇది గోల్డ్లో లెటర్స్ వచ్చింది. ఇది ఎంత పడుతుందన్న?
ఏడు రూపాయలు, పది రూపాయలు అమ్మాలి,
ఏడు రూపాయలు పడుతుంది. లాంగ్ చైన్ వచ్చింది, మనం పది రూపాయలు అమ్ముకోవాలి.
పది రూపాయలు. ఇది కూడా అంతే సేమ్ గోల్డ్ వస్తుంది, లాకెట్ మారుతాయి అన్నీ వేరే వేరే లాకెట్ వస్తుంది మొత్తం చాలా okay
ఓకే, బాక్స్ అయితే తీసుకునే అవసరం లేదు. Six piece. నల్ల పూసలు గొలుసు చూద్దామండి ఒక్కసారి. ఓకే, ఈ నల్ల పూసలు గొలుసు చూపించన్నా.
చూడండి అన్న, ఇది నల్లపూస సింగిల్ లైన్ వస్తుంది, ఒక line, one line single line వస్తుంది.
single line వచ్చింది. నల్ల పూసల్లో సింగిల్ లైన్ వచ్చిందండి. ఇది ఎంత పడుతుంది?
పదిహేను రూపాయలు దండ, ముప్పై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు అమ్మాలి.
పదిహేను రూపాయలు పడుతుంది. మనం ఎంత అమ్ముకోవాలి?
ముప్పై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు లాస్ట్.
ముప్పై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయలు. ఓకే, సింగిల్ లైనే వచ్చిందండి, ఒక సింగిల్ లైన్ మాత్రమే.
అన్ని కలర్ సింగిల్ లైన్ అంటే మోడల్స్ ఉంటాయి, కలర్ వస్తుంది, లాకెట్ కలర్ వస్తాయి, లాకెట్లో మారుతూ ఉంటుంది, వేరే వేరే కలర్స్ ఉంటాయి.
కలర్స్ వస్తాయి వీటిల్లో మళ్ళీ. ఓకే, లాకెట్లో కలర్ మారుతూ ఉంటుంది. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది ట్వంటీ టూ రూపీస్ పడుద్ది. సూత్రాలు ఇది చూడండి, ఒకటి ఇది టూ లైన్ వస్తుంది,
ట్వంటీ టూ రూపీస్ పడుద్ది. ఓకే, టూ లైన్స్ అండి, ట్వంటీ రూపీస్ పడుద్ది. లాకెట్ వచ్చింది. ఎంత? ట్వంటీ టూ రూపీస్ అంట. మనం ఎంత అమ్ముకోవాలి?
ట్వంటీ టూ రూపీస్ పడుతుంది. నలభై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు ఇలా అమ్మాలి.
నలభై నుంచి ముప్పై రూపాయలు అమ్ముకోవచ్చు అండి. బాక్స్ తీసుకోవాలా లేకపోతే సింగిల్ సిక్స్ పీసెస్ అర డజన్ తీసుకోవాలండి తీసుకుంటే.
సిక్స్ పీసెస్ అర డజన్, అర డజన్ తీసుకోవాలి.
నెక్స్ట్ ఇది
ఇది నెక్స్ట్ ట్వంటీ త్రీ రూపీస్ పడుద్ది. అంటే కాస్ట్లీ మంచిది కొద్దిగా quality.
okay, twenty three rupees.
Twenty three rupees. చిన్న లాకెట్ సింపుల్గా వస్తుంది, చిన్న సింపుల్ సింపుల్గా చిన్నది ఇరవై మూడు రూపాయలు ఓన్లీ ఫోర్.
లాకెట్ అయితే సింపుల్గా వచ్చిందండి. ఓకే, ఇరవై మూడు రూపాయలు. మనం ఎంత అమ్ముకోవచ్చు?
నలభై రూపాయలు అమ్మాలి, నలభై యాభై అంటే Quality number one.
నలభై రూపాయలు. నలభై. Okay సరే.
ఇది సింపుల్గా వస్తుంది.
నెక్స్ట్
నెక్స్ట్ ఇది ఇది టూ లైన్ వస్తుంది.
టూ లైన్స్ చైన్స్ అండి ఇవి.
ఈ టూ లైన్ టూ లైన్ వచ్చింది ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
టూ లైన్స్ నల్ల పూసలు గొలుసులు ఒక్కసారి చూద్దాం. ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుద్ది.
ట్వంటీ ఫైవ్ లాకెట్ కూడా ఉంటాయి, టూ లైన్ వస్తుంది.
లాకెట్ కూడా విత్ లాకెట్, విత్ లాకెట్తో twenty five rupees two lines అండి. ఎంత అమ్ముకోవచ్చు మనం?
టూ లైన్ ట్వంటీ ఫైవ్ అంటే ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ అమ్ముకోవచ్చు.
ఫిఫ్టీ రూపీస్ అమ్ముకోవచ్చు అంటండి. ఓకే,
అన్ని కలర్ వస్తుంది. లాకెట్లో కలర్ మారుతూ ఉంటుంది,
ఆహా, లాకెట్స్లో కలర్స్ మారుతూ ఉంటాయండి. బాక్సుల్లో మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఏరుకోవచ్చు.
ఆ కలర్ ఏరుకోవచ్చు.
Next next model
next ఇది వస్తుంది సార్, ఇది twenty five rupees.
next model వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ వచ్చింది.
Twenty five rupees కార్డ్లో ప్యాకింగ్ వస్తుంది.
సింపుల్గా ఉందండి, కార్డు ప్యాకింగ్ వచ్చింది. Twenty five go gold colour కూడా ఉంది.
Card packing twenty five rupees.
ట్వంటీ ఫైవ్ రూపీస్ పెడుతుంది అంటే మనం ఎంత అమ్ముకోవచ్చు?
Gold black twenty five rupees అంటే ఫిఫ్టీ రూపీస్ ఎలా.
ఫిఫ్టీ రూపీస్ అమ్ముకోవచ్చు. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి ఇది లైన్ వచ్చింది, సింపుల్గా సన్నము
సింపుల్గా మిక్సింగ్ అండి.
mixing gold black mixing twenty eight
gold gold ఉంది ప్లస్ black రెండు మిక్సింగ్ ఉంది. twenty five రూపీసా? twenty eight rupees అంట. మనం ఎంత అమ్ముకోవచ్చు అన్న మార్కెట్లో?
twenty eight అంటే ఫార్టీ రూపీస్ ఎలా మరి.
ఫార్టీ రూపీస్ అట్లా అమ్ముకోవచ్చు అంటండి. Next
next వచ్చేసి ఇది గోల్డ్ వస్తాయి, full gold long size
full gold. Okay, long long chain full gold అండి. ఇలా పెద్ద లాకెట్ వచ్చింది.
thirty thirty rupees, sixty rupees అమ్ముకోవచ్చు.
ఎంత పడుతుంది? thirty rupees పడుతుంది. మన అరవై రూపాయలు అమ్ముకోవచ్చు అండి. సిక్స్ పీసెస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. ఒక పీసు రెండు పీసులు అయితే హోల్సేల్ రేట్లకి ఇవ్వరు. నెక్స్ట్ ఎయిర్ క్లిప్స్ చూద్దామండి ఒకసారి. చాలా రకాలు ఉన్నాయి చూడండి. ఓ చాలా రకాలు ఉన్నాయి. ఓకే, ఈ క్లిప్పులు ఎంత పడతాయి అన్న?
Twenty five rupees only.
Twenty five ఒక్కొక్కటి single piece twenty five rupees. Sheet అయితే
Sheet sheet నూట యాభై, అర డజన్ వచ్చి నూట యాభై,
అర డజన్ వచ్చి అర డజన్ నూట యాభై పడతాయండి. ఒక్కొక్కటి అయితే పాతిక రూపాయలు పడుతుంది.
రెండు షీట్ అంటే మూడు వందలు, మూడు వందలు యాభై రూపాయలు ఈచ్ వన్ యాభై,
ఆహా, రెండు షీట్లు వచ్చేసి మూడు వందలు. మనమైతే మనం ఎంత అమ్ముకోవాలి? యాభై రూపాయలు. ఇవన్నీ ఈ మోడల్స్ అన్నీ ఒకటే రేటుగా
ఒకటే రేటు. వైట్ గోల్డ్ బ్లాక్ అన్ని
ఒక్కొక్కటి పాతిక రూపాయలు పడుతుందండి. అర డజన్ ఉంటాయి షీట్కి వచ్చి.
షీట్కి అర డజన్ ఉంటాయి, డజన్ కూడా ఉంటాయి.
ఓకే, డజన్ కావాలంటే డజన్ ఉంటాయి, అర డజన్ కావాలంటే అర డజన్ ఉంటాయి.
అర డజన్ ఉంటాయి.
ఫింగర్ రింగ్స్ చూద్దామండి ఒకసారి. ఇవి ఎంతన్నా ఫింగర్ రింగ్?
మూడున్నర పీసు, నాలుగు నాలుగు డజన్ వస్తుంది.
మూడున్నర పీస్. ఎన్ని ఉంటాయి బాక్స్కి? నాలుగు డజన్లు. బాక్స్ మొత్తం తీసుకోవాలా? విడి అర డజన్ అట్లా తీసుకోవచ్చా?
బాక్స్ తీసుకోవాలి, బాక్స్ లేదు లేదు బాక్స్ తీసుకోవాలి.
బాక్స్ తీసుకోవాలి. ఒక్కొక్కటి ఎంత పడుతుంది?
మూడున్నర పడుతుంది ఒక్కోటి.
మూడున్నర రూపాయలు పడుతుందా? ఓకే, వీటిలలో బాక్సులు అన్ని సైజులు ఉంటాయా ఒక బాక్స్లో?
నలభై ఎనిమిది పీసులు ఉంటాయి, అన్ని సైజులు, ఆల్ సైజెస్, all మిక్స్ వస్తుంది.
ఆహా,
ఈ మోడల్ చూడండి, ఇది ఒక సేమ్ రేట్ అన్నీ ఒకటే రేట్, మూడున్నర.
ఇది ఒక మోడల్ అండి. ఇది ఎంత పడుతుంది? అన్నీ ఒకటే. ఎంత రేటు? మూడున్నర అండి. ఒక్కొక్క ఇయర్ రింగ్ వచ్చేసి మనకి మూడున్నర పడుతుంది. మనం ఎంత అమ్ముకోవాలి?
మీరు ఐదు రూపాయలు పది రూపాయలు ఎలా అమ్ముకోవచ్చు ఒక్కొక్కటి
ఓకే, లొకేషన్ బట్టి మనం అమ్ముకోవాలండి.
అంతే. బ్లాక్ గోల్డ్ అదే రేట్ అన్నీ.
ఇవి కూడా ఇది కూడా అంతే, అదే రేటు. ఇవి ఇవి చూసారు కండి, ఈ వీడియోలో చూస్తున్నాయి అన్నీ నాలుగున్నర మూడున్నర రూపాయలండి. బాక్స్కి వచ్చేసి నాలుగు డజన్లు ఉంటాయంట.
నాలుగు డైన్ వస్తుంది.
లేడీ ఫింగర్ రింగ్స్ చూద్దామండి ఒకసారి. ఒకసారి చూడండి, ఇవి నాలుగు డజన్లు ఉంటాయి బాక్స్ వచ్చేసి.
ఇది కూడా నాలుగు డైన్.
ఎంత పడుతుంది ఇది?
ఇది ఏడు రూపాయలు ఈచ్ వన్,
ఏడు రూపాయలు. మనం ఎంత అమ్ముకోవాలి?
పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు
పదిహేను నుంచి ఇరవై రూపాయలు అమ్ముకోవచ్చండి. ఇది ఈ మోడల్ సేమ్ రేటు ఏడున్నర పడుతుంది.
సేమ్ రేట్ అన్నీ.
నెక్స్ట్ ఈ మోడల్ ఇది సేమ్ రేట్ అండి, ఏడున్నర రూపాయలు పడుతుంది. మనం ఇరవై రూపాయలు అమ్ముకోవచ్చు లేదా పదిహేను రూపాయలు అమ్ముకోవచ్చు.
రోజ్ కలర్ గోల్డ్ కలర్ అని
చాలా మోడల్స్ ఉన్నాయండి. బాక్స్ వచ్చేసి మీరు వచ్చేసి బాక్స్ మొత్తం తీసుకోవాలండి, హాఫ్ బాక్స్ అట్లా ఎవరు. ఇది ఇది వచ్చి ఏడున్నర అండి, సేమ్ రేట్.
సేమ్ రేట్ అన్నీ ఒకటే రేటు.
ఇవన్నీ ఏడి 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 రింగ్స్ అంటారు.
చాలా రకాలు ఉన్నాయి, ఇంకా బోల్డ్ రకాలు.
మనకు వచ్చేసి ఇది చాలా డబుల్ ప్రాఫిట్ వస్తుంది. ఒక్కసారి షాప్కి వచ్చేస్తే విజిట్ చేసి చూడండి. ఫస్ట్ పట్టీలు చూద్దామండి ఒకసారి. ఫస్ట్ పిల్లల పట్టీలు చూపించానా?
ఇదిగోండి, ఇది పిల్లలది, చిన్న పిల్లలది.
చిన్నపిల్లల పట్టీలు ఇవి ఎంత పడతాయి?
ఇది ఇక్కడ వెనకమాల స్టిక్కర్ వేసి ఉండేది, ఫస్ట్ బోర్డు ఉండేది చూడండి.
వెనక మా స్టిక్కర్ ఉంటుంది. ఓకే, ఎంత ఉంది స్టిక్కర్ వచ్చేసి?
నలభై ఐదు రూపాయలు.
నలభై ఐదు ఉందంటే అందులో హాఫ్ రేటా?
లేదు లేదు, ఇంట్లో ఆఫ్ లేదు, ఇంట్లో ఒకటే రేటు అంతే ఉంటే అంతే.
హాఫ్ లేదు, ఓన్లీ నలభై. ఎంత ఉంటే అంతే.
ఇది కూడా ఫస్ట్ రేటు యాభై నాలుగు రూపాయలు.
ఇది యాభై నాలుగు రూపాయలు పడుతుందండి.
అంటే quality number one quality, colour పోవు, మంచిది క్వాలిటీ.
కలర్ అయితే పోదు, quality guarantee.
ఇది అయితే forty two rupees.
Forty two రూపీ మనం ఎంత అమ్ముకోవచ్చు అంటావు?
Forty two అంటే నైంటీ ఎయిటీ అమ్ముకోవచ్చు.
నైంటీ ఎయిటీ రూపీస్ అంటే అమ్ముకోవచ్చు అండి, అంటే డబల్.
కలర్ అయితే పోవు, మంచిది క్వాలిటీ.
ఓకే, యాభై ఏడు ఉంది, మనం వచ్చేసి వంద రూపాయలు అమ్ముకోవచ్చానా?
ఇది యాభై ఏడు రూపాయలు, వంద రూపాయలు ఎలా అమ్ముకోవచ్చు. ఇది యాభై నాలుగు రూపాయలు. అంటే క్వాలిటీ బాగుంటుంది, ఫుల్ గజ్జలు వస్తుంది మొత్తం గజ్జలు.
నెక్స్ట్ ఇది ఫుల్ గజ్జలు. ఓకే,
నెక్స్ట్ ఈ పద్దె వాళ్ళది,
ఇవి వచ్చేసి పెద్దవాళ్ళ అండి. ఇప్పుడు ఇది ఎంత పడుతుంది చివరిది?
పద్దె వాళ్ళది చివరిది ఇది పడితే నా యాభై ఏడు రూపాయలు పడుతుంది.
యాభై ఏడు రూపాయలు పడుతుంది.
యాభై ఏడు స్టిక్కర్ ప్రకారం ఉంటుంది చూడండి, యాభై ఏడు రూపాయలు.
వెనకాల స్టిక్కర్ ఉంటుందండి, ఆ స్టిక్కర్ ప్రకారం ఇది యాభై ఏడు రూపాయలు.
ఇది పెద్ద సైజ్ వస్తుంది.
ఇది ఒక మోడల్ అండి.
ఇది కూడా మోడల్స్ అన్నీ వేరే వేరే మోడల్స్ అంతే.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ గోల్డ్ కలర్ ఎంత పడుతుంది?
నెక్స్ట్ గోల్డ్ కలర్ పడుతుంది అరవై నాలుగు రూపాయలు,
అరవై నాలుగు రూపాయలు గోల్డ్. మనం ఎంత అమ్ముకోవాలి?
నూట పది నూట ఇరవై రూపాయలు అమ్ముకోవచ్చు.
నూట పది నూట ఇరవై. ఓకే, ఇది ఇది
అవును, ఇది ఈ అరవై రూపాయలు పడుద్ది. గజ్జల టైపు, గజ్జల టైపు
అరవై రూపాయలు గజ్జల టైప్ అండి. ఒకసారి చూశారు కదా, ఇవైతే పెద్దవాళ్ళవండి పట్టీలు, ఇవి వచ్చేసి చిన్న వాళ్ళవి. ఎవరైనా దగ్గరగా విజయవాడ దగ్గరలో ఉంటే ఒకసారి అయితే హోల్సేల్ అండి షాప్, ఇది హోల్సేల్ షాప్. ఒకసారి విజిట్ చేసి ఐటమ్స్ అన్ని చూడండి. మన వీడియోలో అయితే ఆల్రెడీ ఇంతకుముందు వీడియో చేస్తున్నాం, మీకు మళ్ళీ మరోసారి ఈ షాప్లో వీడియో చేస్తున్నాం. నెక్స్ట్ బాక్స్ పట్టీలు అండి, బాక్స్ పట్టీలు చూద్దాం ఒకసారి.
క్వాలిటీ నెంబర్ వన్, మంచిది క్వాలిటీ.
మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ పట్టీలు ఇవి. బాక్స్ పట్టీల్లో వచ్చేసి ఇవి ఎంత పడుతుందన్నా?
ఇది చూడండి, ఇది వస్తుంది చిన్న పిల్లలది వర్షం పట్టీలు అంటారు.
చిన్ చిన్న పల్లీలు ఏం పట్టీలు?
ఇది వర్షం పట్టి.
వర్షం వర్షం పట్టీలు అంటండి. ఎంత ఇవి?
ఇది పడుతుంది సార్, దాని మీద కూడా స్టిక్కర్ ఉంటుంది చూడండి. ఇదిగోండి, నూట అరవై నాలుగు రూపాయల సగం రేట్ మీకు పడుతుంది.
నూట అరవై నాలుగు సగం రేట్ అని అంటే ఎనభై రెండు రూపాయలు పడుతుందండి.
ఎనభై రూపాయలు, ఎనభై రెండు రూపాయలు ఎలా పడుతుంది?
మనం ఎంత అమ్ముకోవాలి?
ఎనభై రెండు, నూట యాభై తక్కువ అమ్మకూడదు, నూట యాభై అమ్మాలి.
నూట యాభై తక్కువ అమ్ముకోడు.
మంచిది quality, number one heavy quality.
heavy quality అంటండి ఇదైతే. ఇంకో మోడల్ చూపించండి.
ఇది గోల్డ్ వస్తుంది, గోల్డ్.
గోల్డ్, ఇది చిన్నపిల్లలదేనా?
ఇది పెద్ద వాళ్ళది, చిన్న పిల్లలు కాదు, పెద్ద వాళ్ళది.
పెద్దవాళ్ళు. ఇది ఎంత పడుతుంది?
ఇది పెద్ద వాళ్ళది. ఇది కూడా స్టిక్కర్ ఉంటుంది. ఆ స్టిక్కర్ మీద నూట అరవై రూపాయలు అంటే ఎనభై రూపాయలు పడుతుంది.
ఎనభై రూపాయలు పడుతుంది. మనం ఎంత అమ్ముకోవచ్చు?
నూట యాభై రూపాయలు, నూట యాభై, నూట
నూట యాభై. బాక్స్ బాక్సుల్లో వస్తాయండి ఇవైతే. ఇవైతే హెవీ క్వాలిటీ ఉంటాయి.
బాక్స్లో
మనమైతే డబల్ అమ్ముకోవచ్చు, మనకు పడ్డ ప్రాఫిట్.
మీరు ఎన్ని కావాలి తీసుకోవచ్చు బాక్స్లో.
ఓకే, ఈ చివరి బాక్స్ ఇవి చూపించండి ఒకసారి.
చివరి బాక్స్ ఇది నంబర్ ఉంటే దాన్ని బట్టి తీసుకోవచ్చు మీరు, ఓకేనా?
ఓకే,
ఇది పెద్ద వాళ్ళది, ఇది కూడా ఇది వేరే మోడల్స్.
ఇది ఎంత పడుతుంది?
ఇది మోడల్ ఇది పడితే నూట యాభై అంటే డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది
ఎంత పడుతుంది అది? డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. మనమైతే డబల్ అమ్ముకోవచ్చు.
అంతే. బాక్స్లో మీకు ఎన్ని కావాలి తీసుకో.
అయి ఇప్పుడు వీటిలలో పట్టీల్లో సైజులు ఉంటాయా?
సైజులో ఉంటాయి సార్. ఇదిగోండి, ఈ నెంబర్ ఉంటుంది, పది నెంబరు, పది నెంబర్, ఇది నైన్ నెంబరు, ఇది నైన్ తొమ్మిది నెంబరు, ఇది సిక్స్ నెంబరు, ఎట్లా నెంబర్లో ఉంటుంది.
నెంబర్ ఉంటుందా సైజుకి? ఓకే, పదో నెంబర్ ఇది. పై పది, తొమ్మిది, సిక్స్, సెవెను.
ఈ సెవెన్ నెంబరు, సైజు ప్రకారం నెంబర్ ప్రకారం.
ఓకే, ఇట్లా సైజులు ఉంటాయండి. మన సైజుల ప్రకారం మనం పట్టీలు అయితే కొనుక్కోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ బాక్స్ చూడండి ఒకసారి. ఈ బాక్స్ చూపించరా?
ఇది ఇది చూడండి, ఇది ఈ సిల్వర్ పట్టీలు, చిన్న పిల్లల ఇష్టం, చిన్న పిల్లలవి.
సిల్వర్ పట్టీలు పెద్దవాళ్ళైనా చిన్నపిల్ల? చిన్నపిల్లలే. ఎనిమిదో నెంబరు.
ఎనిమిది నెంబరు.
ఓకే, ఇది ఎంత పడుతుంది?
ఇది పడుతుంది నూట పది, యాభై రూపాయలు పడుద్ది. ఇది యాభై రూపాయలు పడుద్ది.
యాభై రూపాయలు పడుతుంది. ఇప్పుడు చిన్నపిల్లల్లో ఇప్పుడు ఈ బాక్స్ అంతా తీసుకోవాలా మనం?
లేదు లేదు, విడివిడిగా తీసుకోవచ్చు, తీసుకోవచ్చు తీసుకోవచ్చు.
విడివిడిగా పీసులైనా తీసుకోవచ్చుగా. ఈ ఇది పదో నెంబర్ అని. ఇది ఎవరిది? పెద్ద పెద్దవాళ్ళదా చిన్నవాళ్ళదా?
ఇది పది నెంబర్ అంటే మీడియం వస్తుంది, మీడియం సైజ్ వస్తుంది, మీడియం పెద్ద వాళ్ళది కాదు, మీడియం వస్తుంది.
మీడియం సైజ్ వచ్చిందా? ఓకే, చూసారు కదండి, పట్టీల్లో తీసుకునేటప్పుడు సైజులు ఉంటాయి. సెవెన్, ఎయిట్, సిక్స్, నైన్ ఆ సైజుల ప్రకారం తీసుకొని అమ్ముకోవాలండి. ఒకసారి రేట్ అయితే మీకు ఇక్కడ చూసారు కదా, అంతా హోల్సేల్ ప్రైజే. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఇవేంటి అన్న?
ఇది క్రిస్టల్ పూసల దండలు.
క్రిస్టల్స్. క్రిస్టల్స్ పూసల దండ అంటండి. ఇవి ఎంత పడతాయి?
ఇది సార్ దండ ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఆరు రూపాయలు పడేది.
దండ ముప్పై ఆరు రూపాయలు. ఇవి పెద్ద పిల్లలు పెద్దోళ్ళయా చిన్నవాళ్ళయా?
పెద్ద వాళ్ళదేనా, పెద్ద వాళ్ళది, పెద్ద వాళ్ళది పూస క్రిస్టల్స్ పూసల దండ, పూసల దండ ముప్పై ఆరు రూపాయలు, అరవై రూపాయలు, యాభై రూపాయలు అమ్మాలి,
పెద్దవాళ్ళయే. ఓకే, క్రిస్టల్స్ పూసలు అండి. పూసల దండలు ముప్పై ఆరు రూపాయలు పడతాయి. మనం ఎంత అమ్ముకోవచ్చు? అరవై రూపాయలు నుంచి డెబ్బై రూపాయలు అట్లా అమ్ముకోవచ్చు అంటండి.
ఇట్లా అమ్ముకోవచ్చు. మోడల్స్ అయితే చాలా రకాలు వస్తాయి, అన్నీ వేరే వేరే మోడల్స్, Same rate
ఇవన్నీ మోడల్సా? సేమ్ రేటా? okay, ఎంత చెప్పారు?
ముప్పై ఆరు రూపాయలు, ముప్పై ఆరు సేమ్ rate.
ముప్పై ఆరు రూపాయలు పడతాయి అంటండి. అన్నీ సేమ్ రేటు. బాక్స్ తీసుకోవాలా సింగిల్గా?
లేదు సింగిల్స్ కలర్స్ ఏరుకోవచ్చు,
సింగిల్స్ మనం కలర్స్ వేసి ఏరుకోవచ్చు. డ్రెస్ మీదకి ఏ కలర్ కావాలంటే చీర మీదకి కానీ ఆ కలర్స్ వేసుకోవచ్చు.
డ్రెస్ మీద కలర్. నెక్స్ట్ ఇది వస్తుంది, ఇది
ఓకే, ఒక్కసారి మీ షాప్ అడ్రస్ చెప్పండి ఒక్కసారి.
అది అడ్రస్, అది ఆశాపూరి ఫ్యాన్సీ స్టోరు, పోస్ట్ ఆఫీస్ ఎదురుగానే ఉంది. అది కాళేశ్వర Market దగ్గరే, విజయవాడ వన్ టౌన్.
విజయవాడ. అయితే మీ షాప్లో మినిమం ఎంత కొనాలి?
మినిమం అంటే షాప్ షాప్కి వస్తే అప్పుడు ఎంతగానో తీసుకోవచ్చు, దానికి ఏం లేదు.
షాప్కి వచ్చి మినిమం ఎంత కొనాలి? షాప్కి వచ్చినప్పుడు ఐదు వందలకైనా వెయ్యికైనా ఎంతకైనా తీసుకోవచ్చు, ఇంతనే లేదు.
ఐదు వందల వెయ్యి అంతగాని తీసుకోవచ్చు, ఎంతగాని లేదు. ట్రాన్స్పోర్ట్ పంపించాలంటే
ఒకవేళ డెలివరీ చేయాలి ఏపీలో కానీ తెలంగాణ ఎక్కడికైనా, అప్పుడు ఎంత తీసుకోవాలి ట్రాన్స్పోర్ట్లో వేయడానికి?
అది అప్పుడు ఐదు వేలు ఆరు వేలు ఇలా ఐదు వేలు పైన తీసుకోవాలి.
ఐదు వేలు పైన తీసుకుంటే డెలివరీ చేస్తారా ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా?
తీసుకొని డెలివరీ చేస్తారు, అక్కడే అయినా సరే చేస్తారు.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం వాళ్ళే పెట్టుకోవాలి, అంతేగా?
ట్రాన్స్పోర్ట్ అంత పెట్టుకుంటారు.
ఓకే, చూసారు కదండి.
అక్కడ నుంచి తీసుకువెళ్తారు, అదే మనం ఇస్తాం అక్కడ నుంచి.
ఓకే, చూసారు కదండి, ఆషాపూరి ఫ్యాన్సీ షాప్ కాళేశ్వరం మార్కెట్లో ఉంది. పోస్ట్ ఆఫీస్ పక్కనే ఉంటుంది. ఒకవేళ అడ్రస్ తెలియపోయినా ఇక్కడికి వస్తే కాల్ చేస్తే వీళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ పెట్టుకునే వాళ్ళకైతే ఈ వీడియో అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగం అంటే షేర్ చేయండి.